Green hydrogen market వేగంగా ఎదుగుతున్న పెట్టుబడిదారులు గమనించాల్సిన నాలుగు ప్రధాన stocks. Green hydrogen market booming in India, four stocks to watch for investors. Amaravati భారతదేశంలో గ్రీన్ హైడ్రోజన్ మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి ఈ రంగం సుమారు ముప్పై నాలుగు బిలియన్ డాలర్ల మార్కెట్గా ఇరవై పాయింట్ తొమ్మిది శాతం వార్షిక వృద్ధిరేటుతో ఎదుగుతుందని అంచనా. పర్యావరణానికి హాని చేయని ఇంధనంగా గ్రీన్ హైడ్రోజన్ ప్రాధాన్యం పెరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ అంటే ఎన్జీహెచ్ఎంను ప్రారంభించింది. ఈ మిషన్కు రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై వరకు రూపాయలు పంతొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల బడ్జెట్ కేటాయించింది. భారత్ను ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, వినియోగం, ఎగుమతి కేంద్రంగా తీర్చిదిద్దడమే ఈ మిషన్ లక్ష్యం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం గ్రీన్ హైడ్రోజన్ రంగంలో అగ్రస్థానంలో ఉన్న నాలుగు కంపెనీల వివరాలు ఇవి. ఒకటి అదానీ ఎంటర్ప్రైజెస్. అదానీ గ్రూప్లో ప్రధాన కంపెనీ ఇది. దీని అనుబంధ సంస్థ అదానీ న్యూ ఇండస్ట్రీస్ గుజరాత్లోని ముంద్రా ప్రాంతంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రం నిర్మిస్తోంది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు జూన్లో కచ్లో ఐదు మెగావాట్ ప్లాంట్ ప్రారంభించబడింది. ఇది పూర్తిగా సౌరశక్తితో నడుస్తోంది. రెండు వేల ముప్పై నాటికి పది లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యం పెట్టుకుంది. Green ammonia, methanol, sustainable aviation fuel తయారీలో కూడా భాగమవుతుంది. కంపెనీ ఆదాయం రూపాయలు ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల అరవై ఒకటి కోట్లు, లాభం రూపాయలు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికానికి నమోదయ్యాయి. రెండు ఎన్టీపీసీ. భారతదేశంలో అతిపెద్ద శక్తి ఉత్పత్తి సంస్థ. గ్రీన్ హైడ్రోజన్ రంగంలో పలు పైలట్ ప్రాజెక్టులు ప్రారంభించింది. దాద్రి, గ్రేటర్ నోయిడాలో గ్రీన్ హైడ్రోజన్ మైక్రోగ్రిడ్, లద్దాఖ్లో ఫ్యూయల్ సెల్ ఆధారిత రవాణా ప్రాజెక్ట్, పుదిమడకలో హైడ్రోజన్ హబ్ నిర్మాణం చేపట్టింది. కంపెనీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో ఆదాయం రూపాయలు నలభై ఏడు వేల అరవై ఐదు కోట్లు, లాభం రూపాయలు మూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు నమోదయ్యాయి. మూడు భారత్ పెట్రోలియం కార్పొరేషన్. దేశంలోనే రెండవ పెద్ద ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ. బినా రిఫైనరీలో ప్రతి సంవత్సరం ఏడు వందల ఎనభై టన్నుల సామర్థ్యంతో గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ నిర్మించింది. దీని ద్వారా తొమ్మిది వేల టన్నుల కర్బన ఉద్గారాలు తగ్గే అవకాశం ఉంది. కంపెనీ సెమ్కార్బ్తో భాగస్వామ్యంలో గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టులను అన్వేషిస్తోంది. క్యూ వన్లో ఆదాయం రూపాయలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు, లాభం రూపాయలు ఐదు వేల ఆరు వందల ఎనభై కోట్లు నమోదయ్యాయి. నాలుగు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్. ప్రభుత్వ యాజమాన్యంలోని అతిపెద్ద శక్తి సంస్థ. పానిపట్ రిఫైనరీలో పదివేల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ నిర్మిస్తోంది. ఇది రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రారంభం కానుంది. రెండు వేల ముప్పై నాటికి యాభై శాతం హైడ్రోజన్ వినియోగాన్ని గ్రీన్ హైడ్రోజన్గా మార్చాలని లక్ష్యం ఉంది. ఇండియాలో మొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ బస్సులను కూడా ప్రవేశపెట్టింది. తొలి త్రైమాసికంలో ఆదాయం రూపాయలు రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై కోట్లు, లాభం రూపాయలు ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు.
ఎండ్ ఆఫ్ ని చివరగా, భారతదేశం రెండు వేల ముప్పై నాటికి ఐదు లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది. సౌర, పవనశక్తి వనరుల ఆధారంగా ఈ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఎరువులు, ఉక్కు, రిఫైనరీలు వంటి రంగాలను కర్బన ఉద్గారాల నుంచి విముక్తి చేయడానికి గ్రీన్ హైడ్రోజన్ కీలక పాత్ర పోషిస్తుంది. పెట్టుబడిదారులు ఈ రంగంలోని ప్రధాన కంపెనీల షేర్లను గమనిస్తూ ఉండాలి. గమనిక: ఈ కథనం సమాచారం కోసం మాత్రమే, పెట్టుబడి సలహా కాదు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తప్పనిసరి. Business, where you can direct a voice, create realistic dialogue and so much more. Edit this placeholders to get started.